మద్నూరులో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు ఈ మాట గత కొన్నేళ్లుగా వింటూనే ఉన్నాం. కానీ కేంద్రీయ విద్యాలయం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ప్రస్తుతం అందుకు భిన్నంగా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మద్నూరులో తప్పనిసరిగా కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నారు. ఈరోజు మద్నూరు మండల కేంద్రంలో ఎమ్మెల్యే పర్యటించి కేంద్రీయ విద్యాలయం భవనం నిర్మాణం కోసం స్థలం సైతం పరిశీలించారు. మరి కేంద్రీయ విద్యాలయంపై ఎమ్మెల్యే గారు ఏం చెబుతున్నారో ఆయన మాటల్లోనే విందాం.
జుక్కల్ నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పేసి సంకల్పంలో భాగంగా ఈరోజు కేంద్రీయ విద్యాలయం ఒక స్థలాన్ని పరిశీలించడం జరుగుతోంది. మీకందరికీ తెలుసు, కేంద్రీయ విద్యాలయం రెండు వేల ఇరవైలోనే శాంక్షన్ కావడం జరిగింది జుక్కల్ నియోజకవర్గానికి. అయితే జుక్కల్ నియోజకవర్గ అప్పటి ఉన్నటువంటి పాత నాయకులు పట్టించుకోకపోవడం వల్ల దీన్ని నిజామాబాద్కు తరలించడం జరిగింది. ఆ తర్వాత సుదీర్ఘ పోరాటం తర్వాత నిజామాబాద్ నుండి మద్నూర్కి ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రభుత్వము ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ప్రస్తుతం తాత్కాలికంగా గవర్నమెంట్ స్కూల్లో ప్రారంభించడం జరుగుతుంది. మరియు పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టడానికి ఇక్కడ నాలుగు ఎకరాల పైచిలుకు ల్యాండ్ను సమకూర్చడం జరిగింది. ఆ ల్యాండ్ను ఇప్పుడే తగు ప్రభుత్వ మన ప్రొసీ ప్రొసీజర్స్ని ఫాలో అయ్యి కేంద్రీయ విద్యాలయానికి ఆ నాలుగు ఎకరాల భూమిని మద్నూరు నడిబొడ్డులో అద్భుతమైనటువంటి ల్యాండ్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది.